హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని బాగుండాలని కోరుకుంటున్నాను. మేమైతే చాలా బాగున్నాము. ఇది లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ అండి. ఆంధ్ర వచ్చిన తర్వాత మా ఆడపడుచు వాళ్ళ ఇంట్లో భోజనం చేసి వెంటనే బయలుదేరి మేము మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఆంధ్ర వచ్చిన రోజునే అన్నయ్య వాళ్ళ ఇంటికి హడావిడిగా ఎందుకు వెళ్తున్నాము అనేది మీకు క్లారిటీగా అర్థం అవ్వాలి అంటే కనుక లాస్ట్ వీడియో చూస్తే కనుక అర్థమవుతుందండి. లాస్ట్ వీడియో ఎవరైనా చూడకపోతే కనుక ఆ వీడియో చూసిన తర్వాత ఈ వీడియో చూడండి. నాకు ఇద్దరు అన్నయ్యలు ఉన్నారండి. నాన్నగారు అయితే లేరు, చనిపోయారు. అమ్మ ఉన్నారండి, అన్నయ్య వాళ్ళ దగ్గరే ఉంటుంది. ఫస్ట్లో అన్నయ్య వాళ్ళిద్దరూ కూడా నర్సాపురంలోనే ఉండేవారండి. పెద్దన్నయ్య వాళ్ళు రీసెంట్గా పాలకొల్లు అయితే షిఫ్ట్ అయ్యారు. పెద్దన్నయ్య వాళ్ళు ప్రస్తుతానికి పాలకొల్లులో అయితే ఉంటున్నారు. నేను ఇక్కడ ఫస్ట్ పాలకొల్లు పెద్దన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. పెద్దన్నయ్య వాళ్ళ ఇంటికైతే వచ్చేసానండి. ఎప్పుడు వచ్చినా సరే వెంటనే నేను నా చిన్ని మేనల్లుడు ఎక్కడున్నాడా అని వెతుక్కుంటూ ఉంటాను. నా చిన్ని మేనల్లుడిని మీరు ఆల్రెడీ వీడియోస్లో చూశారు కదండి, ఇప్పుడే పడుకున్నాడంట. డైరెక్ట్ వాడి రూమ్లోకి వెళ్ళిపోయి కూర్చున్నాము. నేను పిల్లలకి మా హస్బెండ్కి చెప్తున్నాను, వాడిని డిస్టర్బ్ చేయకండి, లేస్తే ఏడుస్తాడు అని. అయినా సరే వినకుండా మా హస్బెండ్ వాడిని ముద్దులు పెట్టుకున్నారు నిద్దట్లోనే. ఇంకా సడన్గా లేచి చూసేసరికి మేము అందరం ఉన్నాం కదా, ఏడుపు మొదలు పెట్టేశాడు. సడన్గా నిద్ర లేచాడు కదండి, ఎవర్రా బాబు వీళ్ళంతా నా రూమ్లో అనుకున్నాడు. నేను ఎప్పుడు వచ్చినా సరే వెంటనే నా దగ్గరికి అయితే రాడండి. కొంతసేపు ఆగిన తర్వాత వచ్చింది మా అత్తే అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత నా దగ్గరికి వస్తూ ఉంటాడు. నా దగ్గరికి అయితే వస్తాడు కానీ వాళ్ళ మావయ్య దగ్గరికి అయితే అస్సలు వెళ్ళడండి. మా హస్బెండ్ చాలా ట్రై చేస్తూ ఉంటారు వాడిని దగ్గరగా తీసుకోవటం కోసం. సో చాలా భయపడతాడు, మా హస్బెండ్ దగ్గరికి అయితే వెళ్ళడు. పెద్దన్నయ్యకి ఇద్దరు పిల్లలండి, పాప బాబు. నా చిన్ని మేనల్లుడిని ఆల్రెడీ మీరు చూసారు కదండి, లాస్ట్ టైం వచ్చినప్పుడు నేను షార్ట్ వీడియోస్లో అవి చూపించాను. నా చిన్ని మేనల్లుడి పేరు హర్షద్ మహదేవ్, నా మేనకోడలి పేరు నందిని సహస్ర అండి. చిన్నన్నయ్యకి ఒక బాబు ఉన్నాడు. నాకు ఇద్దరు మేనల్లుళ్ళు, ఒక మేనకోడలు అనమాట. మేనత్తలకి మేనకోడలు మేనల్లుళ్ళు అంటే ఒక స్పెషల్ అనుబంధం, ప్రేమ ఉంటాయి కదండి. అందులోనే నేను మూడు నెలలకి నాలుగు నెలలకు ఒకసారి వస్తూ ఉంటాను కదండి. వాళ్ళతో ఎంతసేపు ఉన్నా నాకు తనివి తీరదు. నా చిన్ని మేనల్లుడితో కొంతసేపు ఆడుకున్న తర్వాత మేము ఇక్కడ బయలుదేరి నర్సాపురం వెళ్తున్నామండి చిన్నన్నయ్య వాళ్ళ ఇంటికి. అమ్మ ప్రస్తుతానికి చిన్నన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉంది. అమ్మను ఎప్పుడెప్పుడు చూడాలా అని ఉంది నాకు. ఇక్కడ నుంచి బయలుదేరి నర్సాపురం వెళ్తున్నాము. నేను నర్సాపురం వచ్చి దగ్గర దగ్గర నైన్ మంత్స్ అవుతుందండి. లాస్ట్ టైం మామయ్య గారు చనిపోయినప్పుడు వచ్చాను కానీ నర్సాపురం రాలేదు.
ఇన్ని నెలల తర్వాత వచ్చాను కదండి. నర్సాపురం రాగానే చాలా చాలా హ్యాపీ అనిపించింది. వేరే రాష్ట్రాల్లో ఉండి కొన్ని నెలల తర్వాత మన సొంత ఊరికి వస్తే ఆ ఆనందం మాటల్లో చెప్పలేం కదండి. నేను పెరిగింది, చదివింది అంతా కూడా నర్సాపురంలోనే అండి. టెన్త్ క్లాస్ వరకు టైలర్ హై స్కూల్లో చదువుకున్నాను. ఇంటర్ గౌతమి కాలేజీలో చదువుకున్నానండి. డిగ్రీ వైన్ కాలేజీలో చదివాను. నేను పెరిగింది, చదివింది, అలాగే నా పుట్టిల్లు కూడా నర్సాపురమే కాబట్టి నర్సాపురం అంటే నాకు మాటల్లో చెప్పలేనంత ఇష్టమండి. మన నర్సాపురం వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి. మేము ఇక్కడ అమ్మ దగ్గరికి అయితే వచ్చేసామండి. మేము వస్తున్నట్లు తెలియదు, సడన్గా వచ్చి సర్ప్రైజ్ ఇచ్చాము. ఆంధ్ర వచ్చినట్టు తెలుసు కానీ ఇంటికి వస్తున్నట్లు తెలీదు. ఇది చిన్నన్నయ్య వాళ్ళ ఇల్లు అండి. అమ్మ అన్నయ్యలు ఇద్దరి దగ్గర ఉంటుంది. అంటే చిన్నన్నయ్యని చూడాలనిపిస్తే చిన్నన్నయ్య ఇంటికి వస్తుంది, పెద్దన్నయ్యని చూడాలనిపిస్తే పెద్దన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఫస్ట్లో అన్నయ్య వాళ్ళిద్దరూ కూడా నర్సాపురంలోనే దగ్గర దగ్గరలోనే ఉండేవారండి. ఇప్పుడు రీసెంట్గానే అన్నయ్య పెద్దన్నయ్య పాలకొల్లు షిఫ్ట్ అయ్యాడు. పెద్దన్నయ్యకి ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ఉందండి నర్సాపురంలోనే. చిన్నన్నయ్య అయితే బిజినెస్ చేస్తాడు. ఏం బిజినెస్ చేస్తాడు అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంకా అమ్మ ఇంట్లో ఉన్నవన్నీ కూడా తీసుకొచ్చి పెట్టేసిందండి స్నాక్స్. అవి తిన్న తర్వాత మేము గోల్డ్ షాపింగ్కి అయితే వెళ్ళాము. మా సాహితమ్మకి ఎప్పటి నుంచో గోల్డ్ తీసుకోవాలి అనుకుంటున్నామండి. మేము ఎప్పుడు ఆంధ్ర వచ్చినా ఏదో ఒక పనులతో బిజీ అయిపోతున్నాము. గోల్డ్ షాప్కి వచ్చి గోల్డ్ తీసుకునేంత టైం అయితే ఉండట్లేదు. ఈసారి అయితే వాయిదాలు వేయకూడదు, వెళ్ళిన వెంటనే గోల్డ్ తీసేసుకోవాలి అనుకున్నాము. ఇంకా పెద్దన్నయ్య వచ్చాడండి. పెద్దన్నయ్య మేము మా చిన్నొదిన వచ్చాము గోల్డ్ షాప్కి. నాకు అమ్మ వాళ్ళు పెళ్ళిలో పెట్టిన గోల్డ్ ఉందండి. హారం, మ్యాటీలు ఇవన్నీ ఉన్నాయి నాకు. కానీ సాహితమ్మకి సపరేట్గా కొని పెట్టేయాలి ఇప్పటి నుంచే అని అనుకున్నాము. డబ్బులు ఉన్నప్పుడు ఒక్కొక్క ఐటెం ఒక్కొక్క ఐటెం తీసుకోవాలి అని అనుకున్నాము. ఇప్పుడైతే సాహితమ్మకి నెక్లెస్, మ్యాటీలు, పాపిడి బొట్టు తీసుకోవడానికి వచ్చామండి. అయితే పాపిడి బిళ్ళ తీసుకోలేదు సాహితీకి. అత్తమ్మకి చెవిదిద్దులు పాతవైపోయాయండి, అందుకని అత్తమ్మకి చెవిదిద్దులు అయితే తీసుకున్నాము. అలాగే నాకు ఎప్పటి నుంచో అష్టలక్ష్మి చెంబు తీసుకోవాలని కూడా ఒక ఆశ. అష్టలక్ష్మి చెంబులో ఏమేం వెరైటీలు ఉన్నాయో అన్నీ కూడా తీసి చూపించమన్నాను. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అష్టలక్ష్మి చెంబు తీసుకోవాలి. ఇంట్లో పాత వెండి ఉందండి, అది మార్చి తీసుకుంటాను. ఈ గోల్డ్ షాప్ వచ్చి నర్సాపురం రాజేంద్ర జ్యువెలర్స్ అండి. మా చిన్నప్పటి నుంచి గోల్డ్ తీసుకోవాలి అంటే రాజేంద్ర జ్యువెలర్స్లోనే తీసుకుంటాము. మేమే కాదండి, మా మా రిలేటివ్స్, మా అత్తయ్య గారు వాళ్ళు, అలాగే నర్సాపురం చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు ఎవరైనా సరే ఎక్కువగా నర్సాపురం రాజేంద్ర జ్యువెలర్స్లోనే గోల్డ్ తీసుకుంటారు. ఇక్కడ క్వాలిటీ బాగుంటుంది. అలాగే ఈ షాప్లో మాకు తెలిసిన తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు. సో అందుకని మేము చిన్నప్పటి నుంచి కూడా గోల్డ్ అంటే రాజేంద్ర జ్యువెలర్స్లోనే తీసుకుంటాము. సాహితమ్మకి తీసుకున్న నెక్లెస్, మ్యాటీలు ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో సాహితీకి పెట్టి చూపిస్తాను. ఇంకా మేము ఆ రోజు నైటే బయలుదేరి అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామండి. ఎందుకంటే నెక్స్ట్ డే ఫ్రైడే మా గోదావరి వాళ్ళకి సెంటిమెంట్లు ఎక్కువండి. ఫ్రైడే ఆడపిల్లని అత్తవారింటికి పంపించరు అనమాట. అందుకని ఆ రోజు నైటే బయలుదేరి అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చేసాము. ఊర్లోకి అమ్మవారిని తీసుకొచ్చిన తర్వాత ఇంటికి వచ్చేయచ్చు అని చెప్పారు. సో అందుకని ఇంకా మేము నర్సాపురం నుంచి బయలుదేరి మా అత్తయ్య గారి ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన వెంటనే మా అత్తయ్య గారి పిల్లలిద్దరికీ దిష్టి తీసేశారండి. పిల్లలకే కాదు, మా అత్తయ్య గారు మాకు కూడా దిష్టి తీసేస్తారండి. పిల్లలిద్దరికీ అయితే ప్రతిరోజు ఇక్కడ ఉన్నన్ని రోజులు దిష్టి తీస్తారు. మాకు కొంచెం హెడేక్గా ఉంది అనిపించినా, లేదంటే మేము కొంచెం నీరసంగా కనిపించిన వెంటనే దిష్టి తీసేస్తారండి. మీకు దిష్టి తగిలేసింది అంటారు. అది అత్తయ్య గారి చేదస్తం కాదండి, ఆవిడ ప్రేమ. నిజంగానే మా అత్తయ్య గారు దిష్టి తీస్తే మాకు తలనొప్పి తగ్గిపోయినట్టు, నీరసం తగ్గిపోయినట్టు అనిపిస్తూ ఉంటుందండి. నూనె గుడ్డతో మా ఇంట్లో దిష్టి తీస్తారు ఎక్కువగా. ఒక చిన్న కాటన్ గుడ్డని వత్తిలాగా చేసి నూనెలో ముంచి ఆ ఒత్తిని వెలిగించి ఈ విధంగా ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి అని దిష్టి తీసిన తర్వాత వెలిగించిన ఒత్తిని కిందకి ఈ విధంగా పెడతారండి. ఆ ఒత్తిలోంచి ఆ ఆయిల్ డ్రాప్స్ పడతాయి కదా, ఎన్ని డ్రాప్స్ పడితే అంత దిష్టి ఉంది అంటారు. ఆ క్లాత్ మొత్తం కాలిపోయిన తర్వాత ఆ బూడిద తీసి బొట్టు పెడతారండి. మా ఇంట్లో దిష్టి అయితే ఇలా తీస్తారు, మీ ఇంట్లో కూడా ఇలాగే తీస్తారా? తప్పకుండా కామెంట్ చేయండి. ఆంధ్ర వచ్చిన ఫస్ట్ డే ఇలా గడిచిందండి. మార్నింగ్ నుంచి తిరగడమే సరిపోయింది, చాలా అలసిపోయాం. సాహితీ, సాత్విక్ ఇద్దరు ఇంటికి వచ్చిన వెంటనే పడుకున్నారండి. మేమైతే మా అత్తయ్య గారితో చాలాసేపు కబుర్లు చెప్పుకున్న తర్వాత అప్పుడు పడుకున్నామన్నమాట. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి వెళ్ళడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. మీరు వీడియోని లైక్ చేయటం వల్ల ఈ వీడియో మరికొంతమందికి షేర్ అవుతుందండి. అలాగే ఇటువంటి మరిన్ని వీడియోస్ చేయడానికి మీరిచ్చే ఒక చిన్న లైక్ నాకు చాలా చాలా యూజ్ అవుతుంది. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి విలేజ్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.